హాయ్ ఆల్ వెల్కమ్ బ్యాక్ టు మై చానల్ వెళ్ళకే నాస్టాక్ అంతి ఉప్పిట్ మధ్య చిత్రాన మూడు నష్టమాకీ మంగళవారం అంతి ఎలా దేవు స్వచ్ఛకి తు పూజ మా హిత్తాళ దేవ్గ తిోదు ఒక దొడ్డ తల్లి పుట్టే హణ్మక్ హీగా నన్ను అమెజాన్ ఒక ప్రోడక్టను తర్స్కొండేని అది ఏనంత్రెప్పి ప్ల్యాట్ అంతి ఈ వే ప్రోడక్ట్ యూస్ మూడు హిత్తాళె తామ్ర ఇవన్నె నామాబోదు నీటీ క్లీనగి మార్కౌదు ఆమె ఈజీయో హణ్మక్ ఈజీయూ ఇ క్లీన్ మాకు సాధ్యైతి ఈ నోడ్కోబోదు ఈరో అద్రమేలుసన డ్రిప్స్ హు కలి నీటే తి సింపల్గే తిబడతా ఆమె హుణి హెన్ను ఉప్పు మే పీతంబరి పౌడర్ తగండు ತಿಕ್ತಿದ್ವಿ ತಿಕ್ಕೊಂಡು ಈ ಥರ ದೇವ್ರನ್ನ ಸ್ವಚ್ಛ ಮಾಡ್ಕೊತಿದ್ವಿ ಇನ್ನು ಈ ಒಂದು ಪ್ರಾಡಕ್ಟಿಂದ ನಾನು ಈ ಥರ ದೇವ್ರನ್ನೆಲ್ಲ ಸ್ವಚ್ಛ ಮಾಡ್ಕೊಂಡೆ ಈಗ ಡಿಫ್ರೆನ್ಸ್ ನೀವು ನೋಡ್ಬೋದು ఈ వ వజ్ భోజనము ముగించుకొను మనిలే మధువేయితి ఆ మధువేయికా రెడీ యాగ్బేకు సింపుల్ గా ఇరోంగ సరీన వేర్ మాడకతిన